కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాదవ్ మోతీలాల్ రెండవ వార్డులోని ప్రతి ఇంటింటా అడ్లూరు, రామేశ్వరపల్లి, రామేశ్వరపల్లి డబుల్ బెడ్రూమ్లలో ప్రతి ఇంటికి తిరిగి చేతి గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాదవ్ మోతీలాల్, రెండవ వార్డు ఇన్ఛార్జి బాబా గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గణేష్ నాయక్ మాట్లాడుతూ రెండో వార్డు అభివృద్ధి ధ్యేయంగా ప్రజాక్షేమం కొరకే పనిచేస్తానని, రెండో వార్డులో ప్రధానంగా నీటి సమస్య ఉందని, నేను గెలిచిన వెంటనే మొట్టమొదటిసారిగా నీటి సమస్య లేకుండా చేస్తానని, నేను కామారెడ్డి అశోక్ నగర్ కాలనీలోనే ఉంటున్నానని, రామేశ్వరపల్లి దగ్గర బస్సులు ఆపడం లేదని, స్టాప్ బోర్డు పెట్టించి బస్సులు ఆపిస్తానని, వార్డులో ఇందిరమ్మ ఇళ్లు కట్టుకునే వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేపిస్తానని, రెండవ వార్డు అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నాకు ఒక అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు ఒకటో నెంబర్ చేతి గుర్తుకు వేసి ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అయితే పెద్ద మొత్తంలో కదిలి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు.
ఇందులో రెండో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. ఈ రెండో వార్డులో ప్రధానమైన సమస్యలు డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ, సీసీ రోడ్డు వ్యవస్థ, ఈ ప్రధానంగా ఉన్నాయి ఈ సమస్యలు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు పింఛన్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు భర్తలు లేక పాపం ఒంటరి మహిళలకు ఇల్లు లేదు. ఇందిరమ్మ ఇల్లులు గతంలో చేసినటువంటి పాలకులు, ఇక్కడ పనిచేసినటువంటి గతంలో పాలక వర్గాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను పట్టించుకోలేదు. కాబట్టి నన్ను ఆశ్రయిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలపైన దృష్టి పెట్టి మంచినీటి వ్యవస్థను చేయించే బాధ్యత తీసుకుంటా, డ్రైనేజ్ వ్యవస్థ చేసే బాధ్యత తీసుకుంటా. ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి వీధికి లైట్లు కావచ్చు, పోల్లు కావచ్చు, ఈ వ్యవస్థను ఏర్పాటు చేస్తా అని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తున్నా. అంతేకాకుండా మన పిల్లలకు చదువుకోనికి స్కూళ్ళు లేక ప్రతి ఎస్సీ వాడలో అయితే ప్రధానంగా బాధపడుతున్నటువంటి సమస్య ఉంది. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్ళలో పంపించే ఏర్పాటు చేసి ఆ స్కూల్ను కొత్తది కట్టించే బాధ్యత కూడా నాది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పేద పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవలేకపోతున్నారు. వాళ్ళ బాధ్యత తీసుకొని ఆ పిల్లలకు స్కూల్ ఏర్పాటు చేసి ఆ స్కూళ్లకు సరైనటువంటి ఉపాధ్యాయులను పెట్టి చదివించే బాధ్యత.
నా పేరు Mothe Babagoud, second ward Congress party ఇన్ఛార్జిని. అయితే మా రామేశ్వరంపల్లికి ప్రధాన సమస్యలు చాలా ఉన్నాయి. చాలా అంటే ఒక సమస్య అనే కాకుండా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక సమస్య అనేది చెప్పడానికి ఒకటి కాదు, రెండు కాదు, వర్ణనాతీతం. కొన్ని సమస్యలు అవి ఎటువంటి సమస్యలు అంటే, ప్రధాన సమస్య ఏంటంటే మా రామేశ్వరపల్లికి రహదారి అనేది లేదు. బైపాస్ రోడ్ నుంచే వస్తున్నాం. ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ఎంతోమంది మా ఊరు వాళ్ళు చనిపోవడం జరిగింది. అయితే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పరిపాలన చేసిరు, అంతకుముందు పది సంవత్సరాలు కూడా పరిపాలన చేసిరు. ఎటువంటి డెవలప్మెంట్ అనేది రామేశ్వరంపల్లికి లేదు. ఈ రామేశ్వరంపల్లి నలభై తొమ్మిది వార్డులలో ఒక వార్డు అని చెప్పేసి ఏ నాయకునికి తెలియదు, ఏ ప్రజానీకానికి తెలియదు. ఎటువంటి
విధంగా మరి వచ్చేటప్పుడు మరి టూ సైడ్ రెండు ఇటు అటు రోడ్ వేసి మరి మధ్యలో స్ట్రీట్ లైట్ వేయవలసి ఉంది. ఈ ఈ స్కీమ్లో మరి ఇంపార్టెంట్గా మేము ప్రధానంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరి గౌరవ రెండో వార్డు మున్సిపాలిటీ కామారెడ్డి, మరి ఈ రెండో వార్డు అడ్లూరు సగభాగం, అదేవిధంగా రామేశ్వరపల్లి పూర్తి గ్రామము రావడం జరిగింది. ఈ వార్డులో మరి మేము గత నాలుగు రోజుల నుంచి తిరుగుతా ఉన్నాం, చూస్తా ఉన్నాం. వాస్తవానికి విపరీతమైన మరి.